నమస్కారం, నా పేరు మల్లు నరసింహారెడ్డి, పాలమూరు రెడ్డి సేవా సమితి ఉమ్మడి జిల్లా కోశాధికారిని. ఈరోజు పాలమూరు రెడ్డి సేవా సమితి ఆవిర్భావం జరిగి ఇరవై రెండు సంవత్సరాలైన సందర్భంగా ఇరవై రెండవ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. అయితే పాలమూరు రెడ్డి సేవా సమితి అనేది రాజకీయ పార్టీలకు అన్నిటికీ అతీతంగా ఇప్పుడు ఈరోజు మిలిచిన ఉత్సవాన్ని కూడా జరుపుతున్న ఉత్సవానికి అన్ని పార్టీ రాజకీయ పార్టీల నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇది కుల సంఘం కాదు, మాది రెడ్డి సేవా సమితి. రెడ్డి సంఘం అని అందరూ అనుకుంటారు కానీ కాదు, రెడ్డి సేవా సమితి అంటే సేవాభావంతో, సేవా దృక్పథంతో చదువులో వెనుకబడ్డ వాళ్ళు, పెళ్లిళ్లకు పేద విద్యార్థి ఉన్న వాళ్ళ కుటుంబాలకు సహాయం చేసి ఆదుకోవడం ఉద్దేశంతో నిర్మించిన సంస్థ ఇది. మా దగ్గర ఇప్పటికీ నూట నలభై మంది హాస్టల్ విద్యార్థులు ఉంటే కూడా ఎనభై మందిని బీసీ మిగతా కులాల వాళ్ళకు మేము సీట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఉద్దేశం ఇక్కడ సేవా దృక్పథంతో సేవాభావం. మా దగ్గర ప్రభుత్వ నిధులు కానీ ఎలాంటిది ఏమి ఉండదు. మా దగ్గర డబ్బు ఆర్థికంగా ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చందాలు తీసుకొని వచ్చి ఈరోజు ఈ హాస్టల్, ఈ ఫంక్షన్ హాల్ ఇవన్నీ నిర్మించడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా పేద విద్యార్థులు ఎవరున్నా కూడా ఇప్పుడు ఎంబీబీఎస్, ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు వాళ్ళు గవర్నమెంట్ సీట్లు కొట్టుకొని యాభై వేలు అరవై వేలు ఫీజులు కట్టలేని పరిస్థితులు ఉన్న వారికి కూడా మేము ఒక నెంబర్ ఇచ్చినప్పుడు దానికి అందరూ దాతలు వేసిన డబ్బులతోనే ఆ విద్యార్థులకు వాళ్ళ ఫీజులు కట్టి చదువులకు ఉపయోగించుకోవడానికి సహాయం చేస్తున్నాం. ఎంతసేపు ఇది కుల సంఘం కాదు, రెడ్డి సేవా సమితి సేవా దృక్పథం చేస్తున్న కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో కూడా ఇదే రూపకంగా కార్యక్రమాలు కొనసాగించాలని అనుకుంటున్నాం.
అంటే విద్యా వ్యవస్థ కాకుండా ఇంకా టెంపుల్స్ కూడా ఏమైనా సేవ చేయాలి.
టెంపుల్స్ కాదండి, విద్యా వ్యవస్థ, ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, పేద కుటుంబాలు ఉన్నప్పుడు మా వంతుగా మేము సంస్థకి వెళ్ళి సహాయకారం చేస్తూ ఉన్నాం. పెళ్ళిళ్ళు, పేద కుటుంబాల నుండి పెళ్లి చేసుకోవడానికి అంటే ఆర్భాటంగా కాకుండా మామూలుగా పెళ్లి చేసుకోవడానికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు అటువంటి వాళ్ళకు కళ్యాణ నిధి అని కళ్యాణ పరంగా అంటే మా తోన ఎవరైనా ధనవంతుల కుటుంబాలు కొడుకుల పెళ్ళిళ్ళు, అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు ఏంటంటే పదివేలు ఇరవై వేలు సంస్థకు చందా ఇస్తారు. ఆ డబ్బులని కళ్యాణ నిధి అని పెట్టి కళ్యాణం చేసుకుంటున్న పేద కుటుంబాలకు సహాయం చేస్తాం అన్నమాట.
Audio Jungle.